ம

パシャ。

మన పరిసరాల్ని మనం శుభ్రంగా ఉంచుకుంటే మనకి మెడికల్ ఖర్చులు తగ్గిపోతాయి ఇది ఒక్కటి మేజర్గా మనకి ఎక్కువ రోగాలు వచ్చేదే శుభ్రంగా లేనప్పుడు అందుకే ఆదరణ స్వచ్ఛ భారత్ దాంట్లో పాల్గొని పబ్లిక్లో అవేర్నెస్ వచ్చి మీ చుట్టూ ఉన్న పరిసరాల్ని శుభ్రంగా పెట్టుకోండి ప్లాస్టిక్ని నిషేధించండి ప్లాస్టిక్ని కాలువకు వేద్దండి ఇదే చాలా ముప్పు ప్లాస్టిక్ అనేది వాతావరణానికి ఎంత ముప్పు అంత ఉంటుంది దయచేసి ఆధ్వర్నీ ప్రజలందరూ కూడా ఈ స్వచ్ఛ భారత్ విషయంలో మీరు సహకరించాలని అలాగే ఇప్పటి కార్యక్రమం ఏ దిన్ నినాదం ప్రతి ఒక్కరూ ఒకరోజు అందరూ కలిసి చేస్తే ఆ ప్రాంతం ఎంత నీటిగా అవుతుంది అనే దానికి ఈ ఈరోజు గవర్నమెంట్ అధికారులు దీన్ని పెట్టడం జరిగింది దాని నిమిత్త భాగంగా ఇప్పుడు తిమ్మారెడ్డి స్టాండ్ కాడ గౌరవ కమిషనర్ గారు అప్పట్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఈరోజు ఏ దిన్ ఏ గంట ఏ సాత్ అనే కార్యక్రమాన్ని ఇక్కడ రూపొందించారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రభుత్వ అధికారులు అయితేనేమి మీడియా అయితేనేమి కూటమి నాయక పార్టీ కార్యకర్తలేమి మెప్మా సిబ్బంది అయితేనేమి అందరూ కూడా మీరు కూడా ప్రజల్లోకి ఎందుకంటే మెప్మా సిబ్బందికి ఎక్కువ

అలాగే ఇటు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు బీజేపీ నాయకులు మున్సిపల్ అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ప్రింట్ మీడియా వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు భారత్ యావత్ భారతదేశంలో గౌరవనీయులు ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ భారత్ స్వచ్ఛంగా ఉండాలని చెప్పి ఆయన ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఆ ఒక్క నినాదాన్ని తీసుకెళ్ళడం జరిగింది ఆ స్ఫూర్తితోనే మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో స్వచ్ఛ భారత్ విషయము అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి చాలా డబ్బులు స్వచ్ఛ భారత్కి ఖర్చు చేయడం జరుగుతాం ప్రజలందరూ కూడా మీరు తెలుసుకోవాలి ఎలాగైతే సపరేట్ సపరేట్ పెట్టుకొని పెట్టుకొని మనము మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే మన చుట్టుపక్కల ప్రాంతాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి ఇది ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి స్వచ్ఛ భారత్ అంటే ఏమి మన పరిసరాలు నీట్గా ఉంటే ఎంత మనకి ఉపయోగం అనేది కూడా గవర్నమెంట్ అధికారులు ప్రతి దగ్గర తెలియజేయడం జరుగుతుంది ప్రజల్లో ఒక అవేర్నెస్ రావాలి ఇంత పెద్ద ఊరికి ఎంతమంది సిబ్బంది అవుతారు మనం కూడా ప్రజలు ఆలోచన చేయాలి మున్సిపల్ అధికారులకు సహకారం చేయాలి పొద్దున్న చేస్తే మన కమిషనర్ గారు మనం అందరూ చూస్తాం పొద్దున్న ఆరు గంటల నుంచి అనేది కారులో తిరగడు మీరు చూసినారో లేరు వాకింగ్ వాకింగ్లోనే తిరుగుతారు సార్ మన అదృష్ట మాధునికి అటువంటి కమిషనర్ పెట్టినప్పుడు ఆయన పొద్దున లేస్తే రోడ్ల దగ్గర కాళ్ళు దగ్గర క్లీన్ చేయించే దగ్గర తిరుగుతూనే ఉంటాం అక్కడ ఉన్న ప్రజలు కూడా ఆయనకి సహకారం చేస్తే ఇంకా ఉత్సాహంతో ఆయన పని చేయగలుగుతాం అందుకే ఆదో నియోజకవర్గం ప్రజలందరికీ నేను ఏమంటే మన ఇంటిని ఎలాగైతే శుభ్రపరచుకుంటాం ఉచితంగా ఆరోగ్య ప్రాబ్లమ్స్ అయితే రావు మనకు మంచి కమిషనర్ గారు ఉన్నారు కాబట్టి మేము రాజకీయ నాయకులు మా పార్టీ సంబంధించిన వాళ్ళు కానీ మా తూతమి పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ కమిషనర్ గారు ఏ ఒక్క కార్యక్రమాన్ని పిలిపించిన స్వచ్ఛ భారత్ విషయంలో ఖచ్చితంగా దాన్ని తూటా తప్పకోకుండా మా వంతు సహాయ సహకారాలు కూడా కమిషనర్ గారికి మేము సహాయం చేస్తామని చెప్పి నేను ఈ ముఖ్యంగా తెలియజేస్తున్నా దీనికి ఒక ఆదర్శంగా కూడా తీసుకోవాలి మా పార్టీ నాయకురాలు గుడిశేట్ కృష్ణమ్మ గారు కూడా ఒక దగ్గర పుట్టి ఆవిడ కూడా తన టీముని తీసుకొని పోయి పనిచేసింది అలాగే ఈ స్వచ్ఛ